ఒకళ్ళు అడుగుతున్నారు, మీరు సినిమాలు చూస్తారా, క్రైస్తవులు అనే వాళ్ళు సినిమాలు చూడొచ్చా అని అడుగుతున్నారు. Well, if you are asking me, you are asking the wrong guy. ఎందుకంటే నా డిగ్రీ సినిమా అండి. నా సాక్ష్యం కనుక మీరు విన్నట్లయితే మీకు తెలుస్తుంది. నేను దాంట్లోంచి బయటకు వచ్చానండి. నాకు మార్వల్ స్టూడియోస్లో జాబ్ ఆపర్చునిటీ వచ్చింది to work as an assistant cinematographer and gaffer. మంచి ఆపర్చునిటీస్ నాకు వచ్చినాయి. కానీ అవన్నీ నేను విడిచిపెట్టి దేవుడు నా జీవితంలో నేను ఏదైతే తట్టుకోలేని ఎదుర్కోలేని టెస్ట్స్ నాకు చూపించి, అన్ని ఇబ్బందులు నాకు నన్ను నా పైన పెట్టి దాని నుంచి బయటికి ఎలా రావాలో దేవుడు నాకు సాయం చేసి, నేను చేసిన ఒక్క ప్రార్థన వల్ల విడుదల నాకు కలుగు చేశాడు. So I'm not going to turn back to that world ever again. So అందుకని you're asking the wrong guy అని అన్నాను. మరలా నేను ఆ ఫీల్డ్లోకి నేను వెళ్ళాలనుకోవట్లేదు, వెళ్ళను కూడా. కాకపోతే as humans there is nothing wrong in relaxing for a bit and watching a Netflix series or a movie at home. అంతేగాని పబ్లిక్ ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళిపోయి పబ్లిక్ ప్లేసెస్లో if you are also enjoying and falling into the trap, then I think it is wrong. But ఇంట్లో if you are just spending some quality time with family and watching something that is entertaining, అంటే again there are levels to movies. భయంకరమైన సినిమాలు ఉంటాయి, పాపంతో ఉన్న సినిమాలు ఉంటాయి, లేకపోతే ఎక్కువ హారర్ ఫిలిమ్స్ ఉంటాయి. నా గురించి షైనీని అడిగితే చెప్తుంది, లేకపోతే ఎవరినైనా చెప్తారు. ఇప్పటి వరకు నా లైఫ్లో హారర్ ఫిలిం అనేది నేను చూడలేదు. ఎందుకంటే I personally feel, ఒకటి నాకు హారర్ ఫిలిమ్స్ అంటే భయం, because cinematographer I know the techniques, భయాలు ఎలా పెట్టాలో నాకు తెలుసు కాబట్టి I'm very scared for horror films. అది మాత్రమే కాకుండా స్పిరిచువల్గా మనం చూసినట్లయితే we're opening portals and that is the breeding space for these evil spirits అండి. దెయ్యం సినిమాలు చూడడం కానీ, లేకపోతే దెయ్యపు ఈవిల్ కార్యాలు కనుక మనం గేమ్స్లో మనం ఆడినట్లయితే we're opening portals for evil spirits to enter into our families, enter into our lifes అని నేను చాలా బలంగా నమ్ముతాను. Soon I'm going to preach about it also. కాబట్టి దెయ్యపు శక్తులు, చేతబడి శక్తులు, అంధకార శక్తుల నుంచి విడుదల పొందాలంటే ఫస్ట్ మనం దాని నుంచి దూరంగా ఉండాలి. If you get closer to it, the more closer to it, the more bigger it becomes in our life. కాబట్టి I don't encourage you to watch those films. But ఒకసారి రెండుసార్లు రిలాక్స్ అవ్వడానికి సంథింగ్ ఫన్నీ మనం చూస్తే ఇట్స్ తప్పు కాదని నేను భావిస్తాను. ఒకవేళ అది తప్పు అన్నట్లయితే I'm sorry. Me what you say, hurting their feelings, మనోభావాలు నేను దెబ్బతీసినట్లయితే నన్ను క్షమించండి. నేను ఆ ఉద్దేశంలో మిమ్మల్ని చూడమని నేను ఎంకరేజ్ చేయట్లేదు. But I do watch it sometimes. I'm not here sitting here, I'm not going to lie. And please.
మీరు అడిగారు కదండి మూవీస్ చూడొచ్చా అని. అసలు మూవీ అనేది that's a very big word. Movie అంటే it covers a lot of things కదా, రకరకాల మూవీస్ ఉంటాయండి.
Yeah.
అయితే నేను అంకిత్ కనుక if you have free time, మీరు నమ్మరేమో, we watch Disney movies, animation చూస్తూ ఉంటాం.
లేదంటే మేము రీసెంట్గా చోజన్ మూవీ కూడా చూసాం. సో it's a movie కదా, చోజన్ అనేది ఒక మూవీ. వార్ రూమ్ అనే మన యొక్క కుటుంబాన్ని, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టే మూవీస్ని కూడా దైవజనులు కూడా తీశారండి, అభిషక్తులైన దైవజనులు. మరి అటువంటి మన కుటుంబాన్ని కట్టే, మన ఆత్మీయ జీవితాన్ని కట్టే మూవీస్ అనేవి ఉంటాయండి. క్రిస్టియన్ మూవీస్ ఉంటాయి. అండ్ మీ పిల్లలు కనుక డిస్నీ కానీ యానిమేటెడ్ మూవీస్ చూస్తుంటే కనుక తప్పకుండా you can join and watch it for fun. That's all I can say about it.
And please ఇది మాత్రం మీరు నోట్ చేసుకోవాలి. డిజ్నీ మూవీస్ నేను చూడనండి, నన్ను చూసేలా నా శ్రేష్ఠ చేస్తుంది. శ్రేష్ఠ మా అక్క, they love Disney, so we watch it. But yeah, and ఇంకా కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. One more question. Have you seen any good question or how to control your emotion when the Bible reading in trouble? I didn't understand clearly, but మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మన ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్నప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు అని ఒక సహోదరుడు అడుగుతున్నారు. I think నువ్వు ఎంత వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నువ్వు ఎదుర్కోలేని సమస్యలు ఉన్నప్పుడు, నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఎమోషన్ అని ఉండదండి. This will help you decrease all that emotion, all that pain, because ఈ వాక్యంలో మనకి ఆరాధన కలుగు చేస్తుంది. ఈ వాక్యం మనకి శాంతిని కలుగు చేస్తుంది, మనకి సమాధానాన్ని కలుగు చేస్తుంది. వాక్యం చదువుతున్నప్పుడు మనకి విశ్వాసాన్ని కలుగు చేస్తుంది. దాటగలం ఎటువంటి అంధకార శక్తులైనా, ఎటువంటి భయంకరమైన పరిస్థితులైనా, ఎటువంటి ఇబ్బందులైనా సరే దాటగలిగే శక్తి, సామర్థ్యం, ఆలోచన పరిధిని, ఆలోచన విధానాన్ని, దృఢమైన బలమని, సంకల్పంని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి don't worry when you're reading the Bible. నీ ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి నువ్వు ఆలోచించక్కర్లా. వాక్యం చదువుతూనే నీ ఎమోషన్స్ కంట్రోల్ అయిపోతాయి, నీ బాధలు సమాప్తం అయిపోతాయి, నీ ఇబ్బందులు, ఇరుకులు, సమస్యల నుంచి బయటికి వాక్యమే నిన్ను తీసుకొస్తుంది. హల్లెలూయా. అందుకనే this is the living word of God, జీవపు వాక్యం అండి.
Someone said about the Netflix series. మీరు ఆ వర్డ్ యూస్ చేయగానే ఒక కమెంట్ వచ్చింది. నెట్ఫ్లిక్స్ సిరీస్ అదే అంటున్నానండి. ఇప్పుడు మూవీ అంటే it covers a very big subject. There are Christian movies, there are sinful movies, there are horror movies, there are comedy movies, there are kids movies, there are adult movies, there are A rated movies. అన్నిటినీ ఒక కేటగిరీలో మూవీస్ అని అంటామండి కదా. అలాగనే అందులో మనం ఎలా అయితే క్రిస్టియన్ మూవీస్ లేకపోతే కిడ్స్వి ఎలా అయితే చూడొచ్చు అని అనుకుంటున్నామో, అలాగే నెట్ఫ్లిక్స్ సిరీస్లో చక్కగా వెరీ కామ్ సిరీస్ కొన్ని ఉంటాయి, మంచిగా కొన్ని సిరీస్ ఉంటాయి. They are only for fun and for kids. You can watch only the good ones.
Yeah,
ఎప్పుడు
actually Chosen కూడా ఫస్ట్ నెట్ఫ్లిక్స్లోనే వచ్చింది. Then it went into other platforms.
that's a Netflix series. Yeah,
Yeah, it is not Netflix series, but it was released in Netflix. Yeah, and also
Netflix, yeah.
Again, Passion of the Christ Aramaic లాంగ్వేజ్లో రిలీజ్ అయింది నెట్ఫ్లిక్స్లో. Aramaic is the language that was spoken by Jesus himself. ప్రభువారు ఏ భాషలో అయితే మాట్లాడారో, ఏ భాషలో అయితే ప్రార్థించారో, మన బైబిల్లో again it translate into Greek. కాకపోతే ప్రభువారు మాత్రం అరామిక్ లాంగ్వేజ్లో ఆ దినంలో 2000 సంవత్సరాల క్రితం మాట్లాడారు. అరామిక్ భాషలో నెట్ఫ్లిక్స్లో ప్యాషన్ ఆఫ్ the Christ అనే మూవీ రిలీజ్ అయింది. If you are interested in it, subtitles పెట్టుకొని అరామిక్ లాంగ్వేజ్లో వినండి. You will how beautiful is that language. ప్రభువారు మాట్లాడిన మాటలు కానీ, ఆయన ఏ లాంగ్వేజ్లో అయితే ఆ దినంలో మాట్లాడారో అదే భాషతో వింటుంటే, it is so soothing to your ear and it feels like you're speaking heavenly language sometimes. I'm not boasting about it, but నాకు అలా అనిపించింది, పర్సనల్ ఫీలింగ్. కాబట్టి I encourage you to watch that film and it will change your life. నా ఫస్ట్ క్రిస్టియన్ మూవీ అంటే ప్యాషన్ ఆఫ్ the Christ. ఆ సినిమా వల్లనే నా తండ్రి గాస్పల్ నాకు ప్రీచ్ చేశారు. I preached about it few months ago in a worship night. నాకు ఎలాగైతే ఫస్ట్ గాస్పల్ నా చిన్ననాటిలో నా తండ్రి నాకు ఆ వాక్యాన్ని చూపించి గాస్పల్ నా జీవితంలో పెట్టాడో, ఆ శుభవార్త మీ జీవితంలో కూడా వస్తుందంటే I encourage you to watch it.